మహిళలు, చిన్నారులు భద్రత కోసం T-SAFE యాప్. మహిళా భద్రత కోసం వారి ప్రయాణాలను పర్యక్ష పర్యవేక్షించడానికి వీలుగా ప్రత్యేక సేవలను అందించే T-SAFE యాప్ ను సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం సెక్రటేరియట్ లో ప్రారంభించారు. టీ సేఫ్ పై ప్రజల్లో చైతన్యం కల్పించడానికి తెలంగాణ పోలీసు మహిళా భద్రతా విభాగం రూపొందించిన పోస్టర్ ను ఈ సందర్భంగా సీఎం ఆవిష్కరించారు. మహిళలు ముఖ్యంగా ఒంటరిగా ప్రయాణించే సందర్భాల్లో భద్రతకు తక్షణ సహాయం అందించడానికి, లైవ్ లొకేషన్ షేర్ చేయడానికి, ప్రయాణ మార్గం నావిగేట్ చేయడానికి, ఆకస్మిక మార్పులు జరిగినప్పుడు పసిగట్టి పోలీసులు అప్రమత్తం కావడానికి వీలైన అనేక ప్రత్యేక ఫీచర్లతో T-SAFE యాప్ ను రూపొందించినట్లు పోలీసులు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం రేవంత్ మహిళల భద్రతకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. తెలంగాణ పోలీసులు రూపొందించిన T-SAFE యాప్ మాత్రమే కాదని అది సేవ అని పేర్కొన్నారు. ఈ సేవల్ని పొందేందుకు స్మార్ట్ ఫోన్ ఉండాల్సిన అవసరం లేదని, యాప్ ను డౌన్లోడ్ చేయాల్సిన పనే లేదని తెలిపారు ఆయన. మహిళల చేతిలో బేసిక్ ఫోన్ ఉన్న టీ సేఫ్ సేవల్ని పొందే వీలుందని పేర్కొన్నారు. మహిళలు, చిన్నారుల భద్రతకు నిరంతరం కృషి చేస్తున్న రాష్ట్ర పోలీసుల్ని ఈ సందర్భంగా సీఎం అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి విధానాన్ని ప్రకటించిన రోజే ఈ సేవల్ని అందుబాటులోకి తీసుకురావడం శుభపరిణామంగా శుభపరిణామం అన్నారు. సేవల్ని పొందాలంటే ఏదైనా ఫోన్ ద్వారా వంద లేదా నూట పన్నెండు నెంబర్ కు, మిగతాది రెండో పేజీలో ఉంది. ఇంకా చూసిండ్రు కదా, మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా మహిళలకు, చిన్నారులకు వారి భద్రత కోసంగా టీ సేఫ్ అనే ఒక యాప్ అయితే తీసుకొచ్చిండ్రు. ఆ టీ సేఫ్ యాప్ లా ఇప్పుడు ఒక మహిళ ఒంటరిగా వెళ్ళాలంటే ఒక క్యాబ్ లో గానీ లేదా ఎట్లా వెళ్ళినా కూడా చాలా వరకు బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేంత వరకు అదొక టెన్షన్ టెన్షన్ గానే జరుగుతున్నాయి. ఎన్నో అఘాయిత్యాలు, ఎన్నో అత్యాచారాలు కూడా మహిళల మీద ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నప్పటికీ చాలా చాలానే జరుగుతున్నాయి. కాబట్టి అవన్నీ నియంత్రించడానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే T-SAFE యాప్ ని తీసుకొని వచ్చింది. ది యాప్ ఈ యాప్ తెచ్చినందుకు కూడా ఆ ఈ సందర్భంగా సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు అభినందించడం కూడా జరిగింది అనమాట. పోలీస్ విభాగాన్ని మొత్తం ఆయన అభినందించడం కూడా జరిగింది. సో ఈ యాప్ ని మనము ఫోన్లలో డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. స్మార్ట్ ఫోనే కాదు, నార్మల్ చిన్న మొబైల్స్ ఉన్నా కూడా ఈ యాప్ అనేది వారి లొకేషన్ కావచ్చు, వారి ప్రయాణ మార్గం యొక్క నావిగేట్ కావచ్చు, ఆకస్మికంగా ఏదైనా మార్పులు జరిగినప్పుడు కూడా పసిగట్టి పోలీసులకు ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు కూడా అప్రమత్తం కావడానికి కూడా వీళ్ళ అనేక ప్రత్యేక ఫీచర్లతోటి యాప్ అనేది రూపొందించబడింది. సో దయచేసి యాప్ స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు కూడా టీ సేఫ్ అనే యాప్ ని ఎలా యూజ్ చేయాలి, దాని విధి విధానాలు ఏంటి అనేది ఒకసారి పరిగణనలోకి తీసుకొని ఒకసారి ఆలోచించు చూసుకోండి. మహిళలు, చిన్నారుల భద్రత కోసం ట్రావెల్ సేఫ్, టీ సేఫ్. తెలంగాణ మహిళా భద్రత విభాగం ప్రత్యేక యాప్ ను అందుబాటులోకి ఈ సేవల్ని సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో మంగళవారం ఆవిష్కరించారు. మంగళవారం మహిళా దినోత్సవం సందర్భంగా ఆయన ఈ యాప్ ని ఆవిష్కరించడం జరిగింది. ప్రత్యేక యాప్ టీ సేఫ్ పేరుతో యాప్ రూపొందించిన తెలంగాణ పోలీసులు.